గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరం. పరంపర గురువులకు వందనములు. శ్రీ శివరామ దీక్షిత పరంపరలో ప్రముఖ మహాగురువైన శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థదర్వులు అను రాజగ్రంథములోని ఈ యొక్క 21 కందార్థమును మనము గురు కరుణతో మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థం అంటే, ఈ కందార్థము గ్రంథ విస్తరణ విశేషము గురించి చెప్పేటువంటి కందార్థం ఇది. ఏమంటున్నాడంటే, కొంచెములో సరిపుచ్చక పెంచినవి గ్రంథమనుచు పెద్దలలుగకన్ మించిన వేట్కతో వినుడి పెంచిన అర్ధంబునే తెలిపెదలోకులెల్లా అర్ధము దెలసి మదినుల్ల అర్ధము దెలసి మదినుల్ల సిల్ల పెంచితి పెంచితి గొంచాము వేడలుపు ఉంచుండే నదిలో తంచెంచిన మది ఇదే తెలిపేదా లోకులెల్లా అర్థము దెలసి మీ మదినుల్లా సిల్లా అని అంటున్నాడు. కొంచెములో సరిపుచ్చక పెంచితివి గ్రంథమనుచు పెద్దలు అలగకన్ అంటే ఉన్నది ఉన్నట్లు క్లుప్తముగా చెప్పకుండా, మరి దీనిని తక్కువ చేసి చెప్పకుండా పెంచినవి గ్రంథమనుచు అంటే ఈ గ్రంథమును విస్తరింపజేసి మరి ఎందుకు చెప్తున్నావు? ఈ సభయందు పాల్గొన్న మహాత్ములు ఉన్నది ఉన్నట్లుగా క్లుప్తముగా చెప్పక మరి గ్రంథము విస్తరణ చేసి పెంచి చెప్తున్నావు కదా అని చెప్పి మహాత్ములు, సభలో ఉన్నటువంటి మహాత్ములు మరి చికాకు పడి అలిగిపోతారేమో. అలిగిపోకుండా ఈ మించిన వేట్కతో వినుడి, ఆసక్తి కనబరిచి వినండి స్వామి, నేను ఈ యొక్క దీన్ని ఎందుకు విస్తరింపజేసినాను అనేటువంటి దానిని మీకు నేను తెలియజేసి మరి మదినుల్ల సిల్ల మీ మనసు సంతోషపడేటట్లు నేను ఇది పెంచినటువంటి విధానాన్ని మీకు తెలియజేస్తున్నాను అని చెప్తున్నాడు. ఎందుకు అనంటే మరి ఒకవేళ వాళ్ళు చికాకు పడినట్లయితే ఆ చికాకులో కూడా ఆ కోపం వస్తుంది కదా. ఆ కోపం ఎప్పుడైతే వస్తుందో ఆ మనస్సు అనేటువంటిది అది వినటానికి ఒప్పుకోదు. ఎందుకంటే చికాకు ఆ అలుక అనేటువంటిది ఎప్పుడు కలుగుతుందో ఆ మనస్సులో దానిలో ఉన్నటువంటి తన యొక్క ఆ చికాకులో ఉన్నటువంటి యొక్క కోపం వలన అది విననివ్వదు. కాబట్టి మరి ఆ కోపం అంటే మరి ఎవరు శత్రువులు అంటే ఇక్కడ అనేది మనకు మరి సుమతి ఒక పద్యంలో చెప్తుంది. ఏమనంటే, తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయసుట్టంబౌ తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమనుచు తథ్యము సుమతి అని సుమతి పద్యంలో చెప్పినది కదా. ఏమనంటే తన కోపమే శత్రువు, తనలో ఉన్నటువంటి శత్రువులు ఎవరంటే ఈ కామ క్రోధ లోభమోహములు అనేటువంటి క్రోధం అనేటువంటివి, అరిషడ్వర్గాలు అనేటువంటివే తనలో ఉన్నటువంటి శత్రువులని పోషింపు చేసుకునేది ఎవరు అంటే ఇక్కడ మనమే. కాబట్టి తన శాంతమే తనకు రక్ష. కాబట్టి శాంతం అనేటువంటిదే అది రక్ష. కాబట్టి ఆ రక్ష ఎప్పుడైతే ఉన్నదో ఆ సంతోషం అనేటువంటి దయ అనేటువంటిది అది సుట్టము. మరి తన సంతోషమే స్వర్గము. కాబట్టి స్వర్గం అనేటువంటిది ఆ స్వర్గములో మరి ఆనందం అనేటువంటి ఒక లీలలు ఏవైతే ఉన్నాయో ఆ ఆనందాన్ని పొందటానికి ఆ స్వర్గం అనేటువంటిది ఎక్కడ ఉంది అని అంటే అది తనలో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి ఏ సంతోషం అయితే ఉంటుందో ఆ సంతోషం అనేటువంటిదే అది స్వర్గసీమ. కాబట్టి అలాంటి సంతోషము కలిగినటువంటి దానినే మనము ఏదైనా స్వీకరిస్తాము, కానీ సంతోషము లేనటువంటి దాన్ని కూడా ఎవరు స్వీకరించలేరు. ఎందుకంటే అది సంతోషము కలగజేయనట్టు కలగజేయనట్టుది ఏదైనా ఉన్నట్లయితే దాని మీద చికాకుతో కోపాన్ని పెంచుకొని దాని మీద ద్వేషాన్ని పెంచుకుంటాము కానీ ప్రేమను పెంచుకోము. కాబట్టి ఆ ద్వేషము అనేటువంటిది మీ లోపల కలగకుండా స్వామి, కాబట్టి ఈ యొక్క సంతోషం అనేటువంటిది స్వర్గసీమ ఎలాంటిదైతే ఉన్నదో అలాంటి స్వర్గసీమ అనేటువంటిది సంతోషాన్ని కలగజేసేటువంటి ఈ నా ప్రబోధ ఏదైతే ఉన్నదో దాన్ని నేను విశాలంగా చెప్పడానికి పూనుకుంటున్నాను అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి పెంచిన అర్థంబునే తెలిపెద లోకులెల్లా అర్థము తెలసి మదినుల్లా సిల్లా పెంచితి పెంచితి కొంచెము వెడలుపు అని అంటున్నాడు. అంటే ఈ లోతైనటువంటివి అంటే ఇక్కడ మనకు ఈ లోతైనటువంటిది అనేటువంటిది ఏదైతే ఉన్నాయో ఇప్పుడు చెరువులు కానివ్వండి, కొన్ని కుంటలు కానివ్వండి, అవి లోతైనటువంటి. ఇప్పుడు ఇక్కడ రామప్ప చెరువు అనేటువంటిది ఉన్నది. ఆ రామప్ప చెరువు అనేటువంటిది అది మహా ఎన్నో మరి లోతైనటువంటిది అది చెరువు. ఆ చెరువుకు కొన్ని పాయలు ఉన్నవి. దాన్ని సోమి కాలువ అని, మోరంచ కాలువ అని, నల్ల కాలువ అని, దానికి మూడు కాలువలు. అంటే ఆ ఒక నీటి ప్రవాహం ఏదైతే ఉన్నదో చెరువులో ఉన్నటువంటి ఒక నీరు ఏదైతే ఉన్నదో ఆ కాలువలో వెంబడి అది ప్రవహిస్తుంది. అలా ప్రవహించేటువంటి ఆ మోరంచ వాగు అనేటువంటిది మా ఊరు పక్కనే ఉండేది. అది ఆ మోరంచ వాగు అనేటువంటిది దాని అవతల మా పొలాలు ఉండేటువంటివి, ఇవతల కూడా పొలాలు ఉండేది. కాబట్టి ఆ అవతల పొలాలు నాటు చేసేటప్పుడు ఆ నాటు చేసే పొలంల దగ్గరికి ఆ పిడిసెలు దొక్కడానికి మమ్మల్ని తీసుకుపోయేటువంటి వారు మా నాన్న ఇట్లా. అయితే ఆ ఒక మోరంచ వాగు అనేటువంటిది అది ఒక మేర కలిగినటువంటి ఆ వాగు ఎంతో అక్కడక్కడ కొన్ని తాడు చెట్టు అంత లోతు ఉండేటువంటివి అక్కడక్కడ. ఆ దాన్ని దేరు దాటిపోవాలంటే అవి అప్పుడప్పుడు ఆ మోరంచలో ఉన్న వర్షాలు బాగా పడినప్పుడు అన్నిటి యొక్క కుంటలలో నీళ్లు దాని లోపల కలుసుకొని మొన్న ఊర్లు కొట్టుకుపోయినాయి అని కూడా పేపర్లో వచ్చినది కదా. అలాంటి అది మోరంచ వాగు అనేటువంటి దాని పక్కకు ఉండేటువంటిది. అయితే అది ఎండాకాలము అది యాసింగి నాట్లు వేసేటప్పుడు ఆ నీరు కొద్దిగా అది దాని మందమే ప్రవహించేటువంటిది. ఆ ప్రవహిస్తే అందరూ దాంట్లోకి వెళ్ళి ఆ లేడీ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా దానికి ఒక మొద్దు వేసేటువంటి వాళ్ళు. ఆడవాళ్ళేమో ఆ మొద్దు మీదకి దాటుకుంటూ పోయి ఆ అవతల ఉన్నటువంటి పొలాల్లో నాట్లు వేసి మళ్ళీ వచ్చేది. అయితే మగవాళ్ళు ఏమైతే ఆ కింద ఉండి అది ఈత కొట్టుకుంటా బయటికి పోయేటువంటి వాళ్ళు. అయితే నేను వాళ్ళతోని పోయినప్పుడు మా నాన్న వాళ్ళతోని రమ్మని చెప్పినప్పుడు నేను ఆ కూలీలతో పోయినప్పుడు వాళ్ళు అయితే నేను అంతకుముందు చిన్న చిన్నగా ఈ యొక్క కాలువలలో అక్కడిక్కడ ఈ ఈత నేర్చుకుని ఉన్నాను కాబట్టి అది గడ్డపార ఈత అంటారు. ఎందుకంటే ఆ గడ్డపార ఈత అనేటువంటి దాన్ని నేను నాకు వస్తుంది కదా అని చెప్పి వాళ్ళు సాంబయ్య నీకు ఈత వస్తుంది అంటే కొట్టుకుంటా వస్తాపా అని చెప్పి అంటే వాళ్ళు దాటకుండా వాళ్ళు దాటిపోయినారు ఒడ్డుకు.
నేను ఆ మధ్యలో పోగానే ఆ ఒక నీరు ఎక్కువై నెట్టేసింది. నెట్టేసే వరకు ఇటు లోపలికి వచ్చి మునిగిపోయినాను. మునిగిపోయి ఆ ఒక లోతు అయినటువంటి లోయలో పడి మునుగుతూ ఆ నీళ్లు తాకుండా లోపలికి పోతే వాళ్ళు మళ్ళీ ఉరికొచ్చి ఆ యొక్క జబ్బలు అందుకొని వాళ్ళు తీసుకొని దారికి ఆ దరికి తీసుకుపోయినారు. అట్లా అంటే ఈ యొక్క అలాంటి లోతైనటువంటి ఈ చెరువులు ఏవైతే ఉన్నావో అలాంటి పాయలు ఉన్నటువంటి వాడు లోతు ఉన్నటువంటి దాని లోపల మరి ఈదినటువంటి బావిలో ఈదినటువంటి వాడు, అలాంటి లోయలో ఈదినటువంటి వాడు చెరులో ఈదుతాడు, చెరులో ఈదినటువంటి వాడు మరి సముద్రంలో ఈదుతాడు అని చెప్తాడు కదా. మరి ఇక్కడ అంటే ఈ బావి అనేటువంటిది ద్వైతం అనేటువంటిది. బావి ఎప్పుడైతే నీవు ఈదుతానవో అది ద్వైతం అనేటువంటి దాని లోపల నుంచి నువ్వు బయటపడినట్లు. మరి చెరువు అనేటువంటి దానిని నీవు ఎప్పుడైతే ఈదుతున్నావో విశిష్ట ద్వైతము నుండి బయటపడినట్లు. మరి సముద్రము అనే చెరువు అనేటువంటిది ఆ యొక్క బావి ద్వైతము అనుకుంటే ఆ యొక్క చెరువు ఆ యొక్క కుంటలు అనేటువంటివి ఏవైతే ఉన్నావో అవి ఆ యొక్క ప్రవహించేటువంటివి విశిష్ట ద్వైతం అనుకుంటే చెరువు అనేటువంటిది రామప్ప చెరువు అనేటువంటిది అది అద్వైతము. దాన్ని దాటినట్లయితే సముద్రంలో ఈదగలుగుతాడు. అంటే ఈ యొక్క లోతైనటువంటి ఈ యొక్క ప్రవహించేటువంటి ఆ తీరంలో ఎంతో లోతైనటువంటి దాని నుండి మరి ద్వైతం అనేటువంటి ఏనుగు మునుగుతుంది, విశిష్టద్వైతం అనేటువంటి ఏనుగు మునిగిపోతుంది, అద్వైతం అనేటువంటి ఏనుగు కూడా మునిగిపోతుంది. కాబట్టి అలాంటి మరి మునిగిపోకుండా పరిపూర్ణ బోధ అనేటువంటి సముద్రం ఈదగలుగుతాడు కదా. అలాంటి దాని కొరకు మరి ఇది మునగకుండా మరి ఇలాంటి లోతైనటువంటి దానిని ఇక్కడ మనకు ఏం చేస్తారు అని అంటే ఆ కుంటలో ఉన్నటువంటి ఇప్పుడు ఆ తీరంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ కాలువని అది లోతుగా ఉన్నటువంటి దానిని వాళ్ళు విశాలంగా చేసి పెంచినట్లయితే, అది విశాలం చేసినట్లయితే దాన్ని పెంచినట్లయితే ఆ నీరు అది బయటికి విశాలంగా పారుతుంది. కాబట్టి అప్పుడు ఆ లోతు అనేటువంటిది తగ్గిపోతుంది. కాబట్టి ఆ యొక్క లోతైనటువంటి దానిని ఏం చేసినాడు ఇక్కడ అంటే అది ఒక మోకాళ్ళ లోతు వచ్చేటట్టు దాన్ని విశాలపరిచినాడు. కాబట్టి ఆ విశాలపరిచినటువంటి ఆ నీటి నుండి ఇప్పుడు ఎవరైనా సామాన్యులైనటువంటి వారు కూడా అది దాటి ఆ ఏరు దాటి బయటికి పోతారు. మరి అలాగా చిన్నపిల్లలు కూడా మరి ఆటపాటలతో ఆడుకుంటూ ఈదుకుంటూ ఆ బయట ఒడ్డుకు పోతారు, మళ్ళీ ఇస్తారు, మళ్ళీ ఆ ఏరు దాటిపోతారు కదా. మరి ఆ విధంగా ఇక్కడ ఈ విజ్ఞానం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ విజ్ఞానం అనేటువంటి దానిలో మునిగిపోకుండా దాన్ని నేను విశాలపరిచినాను. కాబట్టి మరి పండితులే కాకుండా మరి వేదాంతులు కాకుండా మరి సామాన్యులైనటువంటి వాళ్ళు, సామాన్యమైనటువంటి వాళ్ళ పిల్లలు కూడా బాగా ఈదుకుంటూ ఆటపాటలతో బయటికి పోతారు వస్తారు కదా. మోకాళ్ళ మంటి లోతున్నటువంటి ఆ యొక్క ఆ నది లోపటి నుంచి పోతారు కదా అన్నప్పుడు ఆ పిల్లల లాంటి వాళ్ళే మనం అందరము కూడా. అంటే ఇక్కడ పెద్దవాళ్ళు ఎవరంటే ఈదుకుంటూ పోయేటువంటి వాళ్ళు, వీళ్ళు వేదాంతులు, మరి పండితులైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఈదుకుంటూ పోతారు. మరి అలాంటి లోతైన దాంట్లో మనం మునిగిపోతున్నాము కదా. ఎవరము అంటే సామాన్యమైనటువంటి మానవులము. కాబట్టి సామాన్యమైనటువంటి మానవులు పిల్లలతో సమానము. కాబట్టి ఈ పిల్లలకు అందించేటువంటిది, సామాన్యులకు అందించేటువంటిది నా ప్రబోధ. కాబట్టి ఒక కందార్థముల ద్వారా నేను ఆ గురుముఖత విచారించినటువంటి ఆ గురు ప్రబోధనంతా కూడా ఈ కందార్థముల ద్వారా నేను విశాలము చేస్తున్నాను. కాబట్టి విశాలమైనటువంటి ప్రదేశంలో ఎవరైనా దీన్ని ఏరు దాటి ప్రవహించేటువంటి ఈ యొక్క జనన మరణములు అనేటువంటి ఈ భ్రాంతి అనేటువంటి ఒక ఈ యొక్క ఈ వ్యవహరించేటువంటి ఈ ప్రవహించేటువంటి నదిని ఎవరైనా మోకాళ్ళ లోతుంటే ఎవరైనా దాటుతారనేటువంటి యొక్క మరి విధానము నా లోపట రావడం వలన సామాన్యులకు కూడా ఈ యొక్క ప్రబోధ అందే విధానంగా ఈ కందార్థముల ద్వారా నేను దీన్ని పెంచినాను. కాబట్టి ఇలా పెంచినటువంటి ఈ యొక్క ప్రబోధ ఏదైతే ఉందో అది మీరు పండితులు వినండి, మరి వేదాంతులు వినండి, మరి విద్యావంతులు వినండి, మరి సామాన్యులు వినండి, మరి పామరులకు కూడా ఇది వినండి. ప్రబోధ అందరికీ కావలసినటువంటిది కాబట్టి ఇది అందరు విని మదినుల్లాసిల్లా అని అంటున్నాడు. పెంచితే పెంచితి ఈ కొంచెము వెడల్పు ఉంచేటువంటి లోతైనటువంటి దానిని పెంచటానికి కారణము ఇది. సామాన్యులకు, పామరులకు, పండితులకు, వేదాంతులకు అందరికీ అందేటట్లు పెంచినాను కాబట్టి సంతోషముతో ఇది వినండి అని మనకు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మరి పెంచితి పెంచితి కొంచెము వెడల్పు ఉంచుండే నది లోతు అన్నాడు. ప్రవహిస్తున్నటువంటిది దాని గంభీరత్వము సృష్టిపరుచున్నటువంటి ఏదైతే ఉన్నదో ఆ మదిని ఆ లోపట నేను నా మదిని మరి నేను తలంచి మీ మది సంతసిల్లేటట్టు మీకు ఆనందపడేటట్లు ఈ యొక్క కందార్థముల ద్వారా ఈ ప్రబోధనంతా కూడా మరి ఎందుకు అంటే ఇది విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతం అగోచరం పూర్ణబోధ ప్రవక్ష్యామి శృణు శిష్య మహోత్తమం అని చెప్పినాడు కదా. అలాంటి పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో దీన్ని విశాలంగా అందరూ కూడా వినడానికి నేను దీన్ని పెంచినాను. కాబట్టి మీరు మది సంతోషంగా వినండి అని ఇది మనకు తెలియజేస్తున్నాడు ఈ కందార్థము ద్వారా అని చెప్పి తెలియజేస్తూ, కాబట్టి అలగక మరి పండితులైనటువంటి మీరు అలగక సంతోషంగా వినండి అని ఈ కందార్థము ద్వారా మనకు భగవత కృష్ణదేశికేంద్రుల వారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థం యొక్క భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.